అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ కలియుగంలో తెలియకుండా చేసిన పాపాలకు ప్రాయశ్చిత్తం ఉంటుందా అనే దాని గురించి తెలుసుకుందాం. మనం కొన్నిసార్లు కొన్ని చోట్లకి వెళ్ళినప్పుడు తెలియకుండా ఎన్నో అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది, మోసాలు చేయాల్సి వస్తుంది. దానివల్ల మనకు తెలియకుండానే మనలో పాపం అనేది ఒక బురదలాగా అతుక్కుపోతుంది. ఆ పాపం అనే బురదని కడిగేయడానికి, మనసుకు పట్టిన మలినాన్ని కడిగేయడానికి కలియుగంలో భాగవతం చదవమని స్వయంగా కృష్ణ భగవానుడే చెప్పాడు. కలియుగంలో జీవుడికి నేను కథారూపంలో ఉండి అనుగ్రహిస్తుంటాను అన్నాడు. శరీరంతో కనపడడం వేరు, ఆయన విభూతులు, ఆయన శక్తులు అన్నీ కూడా భాగవత కథను ఆశ్రయించి ఉంటాయి. ఆ కథని ఎవరెవరు వింటారో, ఎవరు చదువుతారో వారందరికీ కృష్ణుడి అనుగ్రహం కలుగుతుంది. ఈ మాట స్వయంగా కృష్ణ భగవానుడే చెప్పాడు. వీడియో నచ్చితే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే అని కామెంట్ చేయండి.